సూర్యాపేట జిల్లా నడిగూడెం మండల కేంద్రంలో జరిగిన టిఆర్ఎస్ పార్టీ మీటింగ్ అట్టర్ ప్లాప్. వెంకటరెడ్డి మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి మాట్లాడిన ప్రతి మాట కూడా అబద్ధాలని తెలియజేస్తుందని నడిగూడెం మండల పార్టీ అధ్యక్షులు బూత్కూరు వెంకటరెడ్డి అన్నారు. ఎందుకంటే సంక్షేమ పథకాలను ముసుగులో కాళేశ్వరి ముసుగులోని ఎన్నో వందల కోట్ల వేల కోట్ల అక్రమ సంబంధంగా సంపాదించి నువ్వు గురువింద సామెతలాగా ఎంపీ ఎలక్షన్స్లో వచ్చి మాట్లాడుతుంటే నలుగురు నవ్వుతున్నారని ఎంతో విడ్డూరంగా ఉందని, ఈ 150 రోజుల పాలనలోని ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో లిఫ్ట్ ఇరిగేషన్, R&B రోడ్లు, డబుల్ రోడ్లు డెవలప్మెంట్ విషయంలో వందల కోట్ల రూపాయలతోటి కోదాడ నియోజకవర్గంలో ఈ మండలాల డెవలప్మెంట్ చేయడానికి గౌరవ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి మంత్రి సహకారంతో కృషి చేస్తా అన్నారు. ఈ మండలానికి నువ్వు ఎన్నిసార్లు వచ్చావో ఈ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఒక మంత్రి ఎన్నిసార్లు తీసుకొచ్చాడు జనాలకు తెలుసు. అందుకే గత ఎన్నికల్లోనే కాల్చి వాత పెట్టారు అంటూ ఈ రోజు రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో మా అభ్యర్థికి వచ్చే మెజారిటీని చూసి నువ్వు ఈ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో కూడా తిరగలేవని వెంకటరెడ్డి హెచ్చరించారు.